మీ గుండెల్లోనూ బాధ ఉందా? మీరు ఒంటరి కాదు. ఇది నా కథ. బంధువులందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను, పిల్లలు మాత్రమే ఉన్నాం. ఆమె ఇక లేదనే విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. ఆమె ప్రతి బంగారం పిలుపు ఇక వినబడదు. ఆమె మమ్మల్ని ఎంతో ప్రేమించింది. తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళినా సాయంత్రానికి తిరిగొచ్చేది. ఆమె వెళ్ళడం నాకు ఎప్పుడూ ఇష్టం ఉండేది కాదు. ఇంటి పనులు మాత్రమే కాదు, ఆమె నా ప్రపంచం. మేము టీవీ చూస్తుంటే ఆమె వంటగదిలో బిజీగా ఉండేది. మాతో కలిసి కూర్చుంటే ఏదో ఒకటి తెమ్మని ఆమెను పంపించేవాళ్ళం. నేను అడగక ముందే నా అవసరాలను ఆమె చేసుకునేది. ఇప్పుడు ఒక సాధారణ కాఫీ చేయడం కూడా కష్టంగా అనిపిస్తోంది. ఆమెను సినిమాలకు, ట్రిప్పులకు ఎప్పుడెప్పుడు తీసుకెళ్లలేదు. ఆమె కూడా అడగలేదు. నేను ఇంటికి ఆలస్యంగా వస్తే ఆమె ఆందోళన చెందేది. నేను పట్టించుకోలేదు. బిల్లులు, నా మందులు, ఇవన్నీ ఆమె గుర్తు చేసేది. ఇప్పుడు నాకు గుర్తు చేసేవారు ఎవరూ లేరు. ఆమె తనకు ఏమీ కావాలని అడగలేదు. తన బాధను నాతో పంచుకునేది. అలసట అనుకుని నేను పట్టించుకోలేదు. గుండెపోటు ఆమెను మా నుండి దూరం చేసింది. ఇల్లు నాకు కొత్తగా అనిపిస్తోంది. పాత్రలు పేరుకుపోతున్నాయి. పిల్లలు వారిడ ఫోన్లలో మునిగిపోయారు. చిన్న చిన్న పనులు కూడా భారంగా అనిపిస్తున్నాయి. వాళ్ళు నూడిల్స్ తిని వదిలేస్తున్నారు. నేను శుభ్రం చేసి ఒక ఆపిల్ తీసుకుని పడుకోవడానికి వెళతాను. ఆమె ఫోటో చూస్తే కన్నీళ్లు వస్తున్నాయి. నేను ఆమెను నిర్లక్ష్యం చేయకపోతే మేము ఇంకా సంతోషంగా ఉండేవాళ్ళం. మీకు ఉన్నదాన్ని విలువైందిగా చూడండి. ఆలస్యం కాకముందే.